మమ్మీ రా, వీడియోనే. ఏ భయమా?
మనకు ముట్టుకోవచ్చు.
రాలేదు, దగ్గరికి ఏం రాలేదు.
వెళ్ళు, ఫోటో తీస్తాను, వెళ్ళు. అలా అలా పట్టుకో,
మనకు
జస్ట్ అలా పట్టుకో, ఏం కాదు.
మనకు వెనకాల కూర్చున్నట్టు వచ్చింది.
ఆగా.
అంతే చూడు.
వెళ్ళు వెళ్ళు
మనకు నేను ఏ లేదు,
వెళ్ళు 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 వెళ్ళు, ఏం కాదు.
భయం కాదు.
అగో అయిపోయింది.
బనక బనక ముట్టుకున్నా,
అరే దీని తోక అవ్వట్లేదు.
బనక నేను ముట్టుకున్నాను.
లాస్ట్ ఇయర్ వచ్చాము.
బనక బనక
బాయ్.
దీన్ని తగ్గి దిగుతుంది అంటే ఏ దున్నపోదు.
బనక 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 బనక.
బండి వస్తున్నారు ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
పేరు వీడియో అది యూట్యూబర్ బుజ్జి.
దా
బా వీడియో తీసాలే. నేను అక్కడ ముట్టుకుంటా, ముట్టుకొనియకపోతే
దా ముట్టుకోవచ్చు.
ఏ దున్నపోతు
మమ్మీ ప పట్టుకొని ఇస్తుంది ఆవు. నువ్వు ఆగు తేజ, నువ్వు వస్తున్నప్పుడు అలా అది మీదకి అటు తిరుగుతుంది. ఆగు, అది ఊరుకోవట్లేదు.
నేను ఒకదాన్నే పట్టుకొని ఇచ్చింది.
కాదు, ఇది దీనికి తెలియదు నువ్వు పట్టుకుంటున్నావు అని. నేను పట్టుకుంటా, నువ్వు అటు వెళ్ళిపో, దాన్ని ఏం చేయము.
మా అమ్మ అనుకుంటా మనకు.
వాళ్ళ మమ్మీయా?
కాదు, అగో అక్కడ ఉంది అది మమ్మీ.
నువ్వు మీరు అటు వెళ్ళండి, మీ పిల్లలు అటు వెళ్ళండి, అది కూడా అటు చూస్తుంది. వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
దాన్ని మొక్కుకుందామని వెయిటింగ్. అది చూడు ఎలా చూస్తుందో.
మీరు అటు వెళ్ళండి, అటు రండి, అప్పుడు వస్తుంది.
ఇంగో
నాన్న వెళ్ళిపోదాం మరి.
వెళ్ళిపోదామా?
నువ్వు ఎక్కడికి వెళ్తావు?
అక్కడ కంగారు అయిపోతున్నాడు మనిషి.
సరే నడు.
రండి.